ఎందుకు పదే పదే మనం ఈ మాట మాట్లాడుకుంటున్నాం అని అంటే, దేవుడు తన ధనాన్నంతటిని విడిచిపెట్టి, అవునండి, తన ఐశ్వర్యాన్ని అంతటిని విడిచిపెట్టి దరిద్రులమైన మన కోసమే భూలోకానికి వచ్చాడట. అందుకే పౌలు భక్తుడు ఒక మాట రాస్తాడండి, ఏమనంటే, ఎవరండి, దేవుడు ధనవంతుడై ఉండి మన కోసం దరిద్రుడైపోయాడు అన్నాడు. చెప్పండి, దేవుడు గొప్పవాడై ఉండి ఏం చేశాడట? మన కోసం తగ్గించేసుకున్నాడు అన్నాడు. ఎవరండి, ఒకవేళ మీరు ఒక విషయాన్ని ఆలోచించండి, దేవుడు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఒక పెద్ద ఇంట్లో పుట్టి, లేదంటే ఒక గొప్ప ధనవంతుల ఇంట్లో పుట్టి నేను దేవుణ్ణి అని చెప్పుకోవడం ఎంత సులువు. మరి ఎందుకు ఆయన అలా చేయలేదు? ఎందుకు అలా చేయలేదు చెప్పండి? ఒక పశువులు నాలుగు అలా మేస్తూ ఉంటే వాటి మధ్యలో ఓ పశువుల పాకలోనే ఎందుకు పుట్టాడు? అవునండి, అంత గొప్ప దేవుడు అయినప్పుడు, ఈ విశ్వాన్ని అంతటిని నోటి మాటతో సృజించిన దేవుడు గొప్ప ఇంట్లో పుట్టి నేను గొప్ప దేవుడిని అని ప్రకటించుకోవచ్చు కదా. లేదు, మనందరి కోసం, మనందరికీ అందుబాటులో ఉండాలని, అవునండి, ఓ పశువుల పాకలో పుట్టాడట. ఓ పశువుల పాకను ఎన్నుకున్నాడంటే అండి, చూడండి, ఒక గొప్ప వ్యక్తి ఇంట్లో ఒక బాబు పుట్టినా పాప పుట్టినా మన ఎవరికి ఆ వర్తమానం రాదు. అవునండి, ఆ ఆ స్థాయికి తగిన వ్యక్తులకి ఆ వర్తమానం వెళ్తుంది. అవునండి, మా ఇంట్లో బాబు పుట్టాడండి అని ఆ స్థాయికి తగిన వ్యక్తులనే పిలుస్తారు. మనలాంటి వాళ్ళకి అవకాశం ఉండదు ఒక పెద్ద పెద్ద వాళ్ళు ఇళ్లలో పుడితే. కానీ దేవుడు అందరికీ అవకాశం ఇవ్వాలని, అందరూ తనను వచ్చి ఆరాధించాలని, అందరికీ అందుబాటులో ఉండాలని ఓ పశువుల పాకలో పుట్టాడట. హల్లెలూయా. ఇప్పుడు పశువుల పాకలో మనలాంటి వాళ్ళు ఎవరైనా ఏమండి రావచ్చేంటి అని అడగక్కర్లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అవునా కాదండి? గొప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తే రమ్మంటారా, అవునండి, చేయమంటారా, అవునండి, వెళ్ళమంటారా అని అడగాలి. అవునండి, మామూలుగా పశువుల పాక దగ్గరికి అందరికి అందుబాటులో ఉండటానికి యేసే పశువుల పాకను ఎన్నుకున్నాడట. మనందరం గమనించుకోవాలి, మన దేవుడు ఎక్కడో ఉండి మీరు ఇక్కడికి రండి అనలేదు, నేను మీతో పాటు సమానుణ్ణి అన్నాడు. హల్లెలూయా. నేను మీతో పాటు మీ బాధలను తెలుసుకోవడానికి, మీ బాధలను నేను అర్థం చేసుకోవడానికి, అవునండి, మీతో పాటు ఈ భూలోకంలో పుట్టాను అన్నాడు. అవునండి, దేవుడు మనతో పాటే ఉన్నాడట. ముప్పై మూడున్నర సంవత్సరాలు మనలాంటి బాధలు అనుభవించాడంటే, మనలాంటి ఒక పేద తల్లిదండ్రులకే పుట్టి పేదరికాన్ని అనుభవించాడు. తన జీవితంలో అన్ని కష్టాలు, అన్ని బాధలు అనుభవించి ఇలా అన్నాడు. ఏమనంటే, నేను మీతో పాటు సహానుభవుణ్ణి అన్నాడు. చెప్పండి, దేవుడు ఏమన్నాడు? నేను మీతో పాటు సహానుభవుణ్ణి అంటే అర్థం ఏంటి? సహానుభవం కలిగిన వాడు. మన దేవుడు ఎవరు? మనతో పాటు సహానుభవం కలిగినవాడండి. మన దేవుడు ఏదో ప్రత్యేకంగా వెళ్ళి తండ్రిని నేను ఈ పేదరికాన్ని అనుభవిస్తున్నానని వివరించి చెప్పక్కర్లేదు. నువ్వు ఒక్క మాట చెప్తే దాన్ని అర్థం చేసుకోగలడని.
నువ్వు ఒక్క మాట చెప్తే దాన్ని అర్థం చేసుకుని, ఓకే నువ్వు అనుభవించిన పరిస్థితిని నేను ఎప్పుడో నీ కోసం ఈ భూమి మీద అనుభవించాను. చెప్పండి, మన మనం అనుభవించిన స్థితిని మనకంటే ముందు మన దేవుడు అనుభవించాడు. ఈరోజు మనం బాధపడుతున్న బాధ అంతటిని మన కోసం ముందుగా దేవుడు అనుభవించాడట. అందుకే అన్నాడు, నేను గొప్ప వ్యక్తులను గొప్పగా చేయడానికి ఈ లోకంలో రాలేదు, దీనులని దరిద్రుల్ని పెంట కుప్ప మీద ఉన్న వాళ్ళని లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టడానికి వచ్చాను అన్నాడు. హల్లెలూయా.